హలో అండి, పాలకూరని ఎప్పుడు ఒకేలా కాకుండా, బంగాళదుంప కూరని కూడా ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా అవి రెండు కలిపి ఆలు పాలక్ వండి చూడండి. చపాతీ, పుల్కా, నాన్లోకి సూపర్గా ఉంటుంది. ముందుగా పావు కేజీ ఆలుగడ్డలు తీసుకొని శుభ్రంగా కడిగేసి కట్ చేసి కుక్కర్లో వేసి ఒక్క రెండు విజిల్స్ పెట్టండి. ఆ రెండు విజిల్స్ వచ్చేలోపు ఇక్కడ పావు కేజీ పాలకూర తీసుకున్నానండి. ఇలా కాడలతో సహా తీసుకోండి, లేతది తీసుకొని శుభ్రంగా కడిగేసి కొద్దిగా లావుగా ఉన్న కాడలు తీసేసి వాటిని పెద్ద ముక్కలుగానే కట్ చేసి పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కొన్ని నీళ్లు పోసి పాలకూర మునిగే వరకు వేసి ఒక్క ఐదు నిమిషాలు ఉడికివ్వండి. తర్వాత స్ట్రెయిన్ చేసేసి చల్లటి నీళ్ళలో వేసేయండి. ఇలా చేస్తే పాలకూర రంగు మారకుండా ఉంటుంది. ఆ చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా ప్యూరీలాగా గ్రైండ్ చేసి పెట్టుకోండి. చాలా స్మూత్ కన్సిస్టెన్సీలోకి మనం గ్రైండ్ చేసుకోవాలి. అలా గ్రైండ్ అయ్యేలోపే బంగాళదుంపలు కూడా ఉడికిపోయాయి కాబట్టి పీల్ ఆఫ్ చేసి ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి. అలాగే రెండు ఎండుమిర్చిని చుంచి వేయండి. ఒక పది వరకు వెల్లుల్లిపాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి. ఇలా చేస్తే మంచి ఫ్లేవర్ ఉంటుంది ఈ కర్రీకి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసేసి వేయండి. అది కలర్ మారిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ టీ స్పూన్ వరకు వేసి పచ్చి వాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేయండి. పసుపు కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత రుచికి సరిపడినంత ఉక్కు ఉప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, మీరు తినగలిగేంత కారము, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుంటే కొద్దిగా మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. అది మీ స్పైసీ కావాలనుకుంటే వేసుకోండి, స్పైసీగా కావాలనుకుంటే. ఇప్పుడు అవన్నీ ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ప్యూరీని ఇందులో వేసుకొని పాలకూర ప్యూరీ ఇందులోని పచ్చి వాసన పోయే వరకు ఆయిల్లో మంచిగా వేగాలండి. చూడండి, ఆయిల్ ఇలా పైకి రిలీజ్ అయ్యే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు కూడా ఇందులోనే వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఆల్రెడీ బంగాళదుంపలు ఉడికినాయి కాబట్టి ఫాస్ట్గా అయిపోతుంది. కొన్ని నీళ్లు కూడా వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని మూత పెట్టి మంచిగా వీటి రెండిటికి ఉప్పు, కారాలు, మసాలాలన్నీ పట్టేలాగా గ్రేవీలో మంచిగా మగ్గనివ్వండి. ఇలా మగ్గుతున్న తర్వాత రెండు టీ స్పూన్ల వరకు నెయ్యి వేయండి. ఇది మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. నెయ్యి వేస్తేనే మనం రెస్టారెంట్లో ఆలు పాలక్ తిన్న ఆ టేస్ట్ అనేది ఉంటుంది. మళ్ళీ కర్రీ అనేది షైనింగ్గా ఉంటుంది, మంచి టేస్ట్ ఉంటుంది. తింటూ ఉంటే చాలా మృదుగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. కాబట్టి నెయ్యిని మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. ఇలా మొత్తం వేసి ఆయిల్ పైకి రిలీజ్ అయ్యేదాకా మంచిగా దగ్గరికి ఉడికించుకొని డిష్ అవుట్ చేయండి. ఇక సూపర్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.